ఇంకా హైదరాబాద్కు పోవాలా. మన రాజేంద్ర అయితే బస్ టికెట్ బుక్ చేసిన అన్నాడు. ఏంది ఈడ ఎన్ని బస్సులు ఉన్నాయి?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
నువ్వు రాఘవేంద్ర ఒకసారి ఫోన్ చేద్దాం ఉండు.
నా గురించి నీకు తెలియదు, నేను చాలా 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 డేంజరస్. విన్నావుగా? ఒక్క చాలా కాదు, మూడు.
హలో రాఘవేంద్రన్నా.
చెప్పురా రే.
కాదన్నా, హైదరాబాద్కు బస్ టికెట్ బుక్ చేయను అంటే చేసిన అంటే కదా, వీటికి వచ్చి ఏందన్నా సుమారుగా ఐదారు బస్సులు ఉన్నాయి. ఈ బస్సు పేరు ఏదిన్నా?
ఓవీఆర్ చూర్రా.
ఓవిఆరా? ఓవిఆర్ అంటే రెండు బులుగు బస్సులు, ఒకటి తెల్ల బస్సు ఉంది. యాదిన్నా?
తెల్ల బస్సు చూడు.
తెల్ల బస్సా? తెల్లదంటే ఆ లాస్ట్లో ఉంది.
ముందర చూర్రా, ముందరా.
ఫస్ట్ బస్సా? అంటే బులుగు పేర్లు ఉన్నాయి, ఇదేనా?
అదే.
సరే సరే. టికెట్ బస్ టికెట్ ఏదన్నా?
సీట్ నెంబర్ వన్ చూర్రా.
ఫస్ట్ సీటేనా?
ఫస్ట్ సీటే.
సరే సరేలేనా. బా అన్న ఫస్ట్ సీటే బుక్ చేసినట్టు అదుర్లు ఉంటాయని లాస్ట్లో అయితే.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
బా అన్న ఫస్ట్ సీటే బుక్ చేసినట్టు అదుర్లు ఉంటాయని లాస్ట్లో అయితే. ఫస్ట్ సీట్ అంటే ఇది ఇదేనట్టుంది ఫస్ట్ సీటు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
రే, అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని. అలాగా
బా రాఘవేంద్ర నా అదుర్లు లేకోకుండా ఫస్ట్ సీటే బుక్ చేసినాను నాకు. ఇంకా డ్రైవర్ వచ్చి హైదరాబాద్కి పోయేదే. ఇంకా అటు పోయినాడో ఇన్న డ్రైవర్ అన్న. ఎవరు అన్నలో వచ్చారు?
ఓ బాబడా, ఓ బాబడా, హైదరాబాద్ పోతుంది బస్సు.
చెప్పు చెప్పున్నా. పోతుంది పోతుంది.
బాబు పోతానంట్రా.
తమ్ముడు.
లకడీకాపూల్ ఆగుతుందా బస్సు?
ఏనా నీకే నేను డ్రైవర్ గాని మాత్రమే కనపడుతున్నానన్నా?
పా బాబు, పా బాబు, ఎక్కువ బాబు.
ఏ బాబు, ఎవరు నువ్వు? దిగు.
ఎవరు నా? నేను టికెట్ బుక్ చేసుకునే కదా.
నేను డ్రైవర్, నేను వచ్చిన బస్సు పోయేది హైదరాబాద్.
అవునా, నువ్వు అప్పుడు ముందే సీట్ బుక్ చేసుకోండి.
వెనకాల సీట్లు ఉన్నాయి, కూర్చోపో పోయి.
కాదన్నా, మా మంచి రాఘవేంద్రకు ఫోన్ చేసింటే ఒరే హైదరాబాద్కు O V R blue bus first ticket book చేసినారా అన్నాడు. ఫస్ట్ సీట్ అన్నాడు. ఇది ఫస్ట్ సీట్ నాకు కావాలి ఇప్పుడు.
ఫస్ట్ సీట్ అంటే ఇది కాదు, వెనకాల ఉన్నాయి. కావాలంటే ఫోన్ చేయి మీరు రాఘవేంద్రకి.
నువ్వు బుక్ చేసుకున్నావా?
నేను బుక్ చేయడం కాదు బాబు, ఇది నేను బండి తోలేవాడిని, నేను డ్రైవర్ను, నేను ఈడ కూర్చుంటేనే బండి పోతాది.
నువ్వు బుక్ చేసుకుంటే నాకు బుకింగ్ సీట్ టికెట్ నెంబర్ చూపి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
నేను బుక్ చేసుకున్నా చూపిమంటావా? చూసుకో కావాలంటే. అటు నువ్వు హైదరాబాద్కి వచ్చంటే సీట్ బుక్ చేసుకోండాలయ్యా. ఎవరికి బుక్ చే టికెట్?
టికెట్తో నాకేం సంబంధము? నేను డ్రైవర్, నేను కూర్చుంటే పోయేది, నువ్వు కూర్చుంటే పోతా, నువ్వు తోలుతావా బండి?
అని ఎవరికైనా చూపించండి రా.
నువ్వు నువ్వు చెప్పు, నువ్వు మా రాఘవేంద్రని పిలిపించా, నీ కత్తి ఉంటుంది. సీట్ బుక్ చేసుకోవాలటవా? నువ్వు దిగు దిగు చెప్తా.
ఈ ఎర్ర బస్సు ఎక్కే వాళ్ళంతా ఇక్కడికి ఎక్కితే ఎట్టే వస్తుంది.
పా ఏమే చాలా అతి పడుతున్నా పా.
ఇదిగో
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఏం చెప్పు ఇప్పుడు ఏమో.
ఇప్పుడు నేను డ్రైవర్ని, నేను ఎక్కితే హైదరాబాద్ పోతుంది ఇది, లేకపోతే పోదు.
అవునా, నువ్వు అట్టప్పుడు సీటు బుక్ చేసుకోవాలన్నా?
సీట్ అంటే వెనకాల బుక్ చేసి వెనకాల మీరు వెనకాల కూర్చోవాలా స్వామి?
మా రాఘవేంద్ర ఫస్ట్ సీట్ అన్నాడు. ఫస్ట్ సీట్ అంటే అది బస్సులో ఇదే కదా.
ఫస్ట్ సీట్ అంటే ఒకటి కాడ నుంచి ముప్పై తొమ్మిది వరకు ఉంటాయి.
అవన్నీ మాకు తెలియదు బా.
ఇది డ్రైవర్ సీటు.
ఫోన్ ఇట్టు ఒకసారి మా రాఘవేంద్ర ఫోన్ చేస్తాడు.
కొట్టు ఎవరో ఆ పెద్ద మనిషి రమ్మని, నేను కూడా మాట్లాడతా.
నా రాఘవేంద్ర అన్న, నా ఇటు బస్ కట్టరు అన్న ఒకసారి డ్రైవర్ గొడవ చేసుకున్నాడు. రా రా చెప్తా రా.
పాపడా హైదరాబాద్కు పోకోకుండా ఇక్కడ కొట్లాడుతా నిలబడుకున్నా ఏం పాపడా?
నా చూడు నా, ఇప్పుడు నేను బస్ టికెట్ నువ్వు బుక్ చేసుకున్నావు లేదా? నువ్వు చేసుకున్నావు లేదా?
చేసుకున్నా.
నేను బుక్ చేసుకున్నా. ఈ మంచి సీటు బుక్ చేసుకోలేనా? బుక్ చేసుకోకుండా దిగు అంటాడు నా సీట్లోంచి.
నీ సీట్ నెంబర్ ఎంత?
తొమ్మిది.
నీదెంత?
ఎనిమిది ఉన్నాయి.
ఉన్నాయా నెంబర్లు?
ఉన్నాయి.
నీది ఒకటో నెంబర్ ఉంటుంది, ముందు ఉంటాడు.
నాది ఇప్పుడు మా ఐపీ ఫోన్ ఇదో మా ఐపీ వచ్చినాలే, రా రా చెప్తా.
ఎప్పుడు రే?
నా నువ్వు బస్ సీటు బుక్ చేయన్నా అంటే ఏమన్నా ఫస్ట్ సీట్ అన్నావు కదా, ఫస్ట్ సీట్లో కూర్చుంటే నన్ను ఈ మంచి వచ్చి లేపుతాడు నా సీట్ నాదని చెప్పి.
ఫస్ట్ బుక్ చేసినాం కదా.
రా రాఘవేంద్ర అంటే నువ్వేనా?
లే ఎవరు నువ్వు? ఆ నేనే.
ఈ బస్సుకు డ్రైవర్ నేనే, హైదరాబాద్ పోయేది ఇదే బండి. ఫస్ట్ సీట్ అంటే డ్రైవర్ సీట్లో కూర్చుంటే ఎట్ట పోతుంది బండి?
ఏ మా వారిని ఫస్ట్ బుక్ చేసిన,
ఫస్ట్ సీట్ అంటే ఒకటో నెంబర్ స్వామి, ఫస్ట్ సీట్ అంటే డ్రైవర్ సీట్లో కూర్చుంటున్నాడు.
ఇదే ఇంకా ఫస్ట్. పొద్దున్నే షుగర్ టెస్ట్ పోవాలన్నా హైదరాబాద్కు.
యాడికి హైదరాబాద్ కా? సరే నువ్వు పొద్దున్నే షుగర్ టెస్ట్ చేయించుకోవాలన్నా నువ్వు డ్యూటీకి పోవాలన్నా కూడా ఈ మంచి సీటు బుక్ చేసుకోవాలా లేదా? ఈ మంచిగా చెప్పండి ఫస్ట్ మీరు.
ఏంది బాబు నువ్వు
నేను డ్రైవర్ని బాబు, మీరంతా ఆడ పల్లెటూరు వాళ్ళు ఉన్నట్టున్నారే, ఎప్పుడు ఎర్ర బస్సు అంటే ఎర్ర బస్సు
ఏంది పాపడా నువ్వు పోనిచ్చావా పోనివా
యాడికి పోనీ ఇలా
ఏ
హైదరాబాద్కు?
నేను సీటు బుక్ చేసుకున్నా చూపి,
సీట్ బుక్ చేసినతో టికెట్ కూడా
మా దగ్గర ఉన్నది.
మళ్ళీ నీ టికెట్ చూపి.
నీ టికెట్ ఇది.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
బండి బియ్యాలు నా దగ్గర ఉన్నాయి, ఇది లేకుండా బండే కదలదు.
బస్సు బీగాలయ్యా
మరి కాకపోతే ఏందనుకున్నావు?
డ్రైవర్ వా నువ్వా? నన్ను చెప్పాలి కదా నా మాట.
అయ్యా నుంచి మొత్తుకుంటాను అదే కదా నాయన.
అట్ట కాదు నా బీగాలు చూపించుకోకుంటే నువ్వు కూడా ఏమన్నా టికెట్ బుక్ చేసుకున్నావేమో, ఎట్ట చేస్తారు ఇద్దరికి ఒకటే సీట్ అని నేను కొట్టాను నేనా
ఎయ్యి నా కొడుకుని వెయ్యాన్ని.
ఫస్ట్ సీట్ అంటే ఒకటో నెంబర్ సీట్ అని అర్థం.
అంటేనా?
ఆ
మరి నువ్వన్నా చెప్పేదిలేనా?
ఏ నాకు తెలుదురా, ఆడ పోతే ఫస్ట్ సీట్ అని చెప్పారు.
ఫస్ట్ సీట్ అంటే ఒకటో నెంబర్ అని అర్థం.
అవునా?
ఏమన్నారు స్వామి మీరంతా?
వారిని పాస్ సారీ నా షుగర్ టెస్ట్కి పదాం ఉన్నా పదన్నే పదాం.
వస్తున్నాయి.
బియ్యాలు ఇదే పోండి పోండి కూర్చోపండి.
ఏమన్నా ఎట్టుంది వీడియో లాస్ట్ దాకా చూసినారా?
చూసినారులే పాపడా, బాగుందంట.
చూసినారంట. సో మా వీడియో కేవలం నవ్వించడం కోసం మాత్రమే చేసినాము. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి అయితే కాదు, అంటే మన బస్ ఎక్కినప్పుడు ఎట్లా ఉంటుంది కామెడీ అని చెప్పి చూపించినాం అంతే. సో మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి.
షేర్ చేయండి.
ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా డ్రైవర్ ఉంటే ఏ ఊరు డ్రైవర్ కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Subscribe, subscribe.